అబ్బో, మా మేడం వస్తుంది కదా. అబ్బా, జీన్స్ ప్యాంట్లా సూపర్ ఉన్నది.
అబ్బా, సీను సూపర్ ఉన్నాడు. వైట్ షర్ట్లా చూస్తే సేమ్ హీరో లెక్కనే ఉన్నాడు. Many more happy returns of the day బంగారం.
Thank you, thank you so much స్వప్న. ఇక్కడ ఎక్కువసేపు ఉంటే మంచిది కాదు, పా తొందర పోదాం.
అవును కానీ మనం ఇప్పుడు ఎటు పోతున్నాం సీను?
బయటకు పోతే మళ్ళీ ఎవరో ఒకరు చూస్తారని భయం అవుతుంది స్వప్న. ఇక అందుకే మా ఫ్రెండ్ది రూమ్ మాట్లాడిన, ఆ రూమ్కే పోదాం.
ఏంది, రూమా? రూమ్ ఎందుకు మాట్లాడినావు సీను? మనం బయటికి పోదాం అనుకున్నాం కదా.
బయటికి పోవచ్చు స్వప్న, కానీ మళ్ళీ ఎవరన్నా చూస్తే నాకేం కాదు, నీకే ప్రాబ్లం అవుతుందని రూమ్ మాట్లాడినా.
ఏమో సీను, రూమ్కి ఎందుకు చెప్పు? అమ్మో, నాకు భయం అవుతుంది. నువ్వు ఏమైనా చేస్తావేంది నన్ను?
అయ్యో స్వప్న, గంతగనం ఎందుకు భయం? నేనేం నిన్ను కొరుక్కొని తిననులే.
ఏమో ఇక, నువ్వు నాకు చెప్పకుండానే మస్తు ప్లాన్ వేసినావు కదా.
ఇగో, మనం ఈడ ఎక్కువసేపు మాట్లాడుకున్నాం అనుకో, మళ్ళీ ఎవరన్నా చూస్తారు, పా తొందర.
సరే సరే, పా మరి.